Telangana రాష్ట్ర సాధనలో సాంస్కృతిక ఉద్యమము ధూమ్ధాం పాత్రను చెరిపేసే ఒక కుట్రలో భాగంగా కేకే గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సాధనలో కళాకారులు పాట పాడితే కళాకారులు ఆట ఆడితేనో తెలంగాణ రాలేదని చెప్పేసేసి చెప్పినటువంటి మాటను మేము కళాకారుల తరపున తెలంగాణ ధూమ్ధాం వ్యవస్థాపకునిగా మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే కేకే గారు ఆ మాటను ఉపసంహరించుకొని అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ఖచ్చితంగా క్షమాపణలు కళాకారులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే రెండు విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధనలో brs party 2001లో మొట్టమొదటిసారిగా గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు నాటి ఉద్యమనేత kcr గారు brs party పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా స్థాపించింది తెలంగాణ ధూమ్ధాం. ఒక బలమైనటువంటి వాదానికి, ఒక బలమైనటువంటి సాంస్కృతిక ఉద్యమం తోడు కావాలన్నటువంటి ఒక ఆకాంక్షతోని వారి ఆదేశాల మేరకు మేము ధూమ్ధామ్ను 2002 అక్టోబర్ 30వ తారీఖున మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో మొదలుపెట్టడం జరిగింది. దాని తదనంతరము జరిగినటువంటి సాంస్కృతిక ఉద్యమ ప్రభావం అనేది ఇవాళ 3 కోట్ల తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు పాట లేనటువంటి ఉద్యమం ఉందా, పాట లేనటువంటి ధర్నా ఉందా, పాట లేనటువంటి సభ ఉన్నదా అనేది ఒక్కసారి మనము యాద్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా కేకే గారు ఆయనకు మతి భ్రమించినట్టున్నది బహుశా. ఎందుకనంటే ఆయన గతంలో చూసినటువంటి సాంస్కృతిక ఉద్యమం అందరు కూడా ఆయన మర్చిపోయినట్టు ఉన్నాడు. ఒకసారి చరిత్రను మళ్ళీ తిరిగేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో కూడా కాంగ్రెస్ మొదటి నుంచి కూడా సమయం దొరికిన ప్రతిసారి, అవకాశం దొరికిన ప్రతిసారి కూడా తెలంగాణ చరిత్ర మీద, తెలంగాణ కళాకారుల మీద, తెలంగాణ బతుకుల మీద విషం చిమ్ముతూనే ఉన్నది. అనేక సందర్భాలలో తెలంగాణ యొక్క పార్టీ అవసరాలున్న ప్రతిసారి కూడా తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నటువంటి కపట కాంగ్రెస్ గురించి ఇవాళ నీతులు మాట్లాడుతూ ఉన్నటువంటి పెద్దలు రెండు విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో మీ అందరు కూడా తెలుసు, ఎందుకంటే కాంగ్రెస్కి ఎప్పుడు కూడా ఉద్యమాల చరిత్ర లేదు, ఉద్యమాలను అణిచివేసే చరిత్రనే ఉన్నది. మా పాటలే కదా కదిలించినాయి, నీలాంటి ద్రోహుల మీద తిరుగుబాటు చేపించింది మా పాట అన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా అట్లాంటి పాటను అవమానిస్తావు, పాట పాడిన వాళ్ళని అవమానిస్తావు, మా చరిత్రను అవమానిస్తావా?
ఇలా మేము అడుగుతా ఉన్నాం సూటిగా, అసలు ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ కంట్రిబ్యూషన్ ఏందో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఏమనంటే మేము తెలంగాణ ఇచ్చినాం, నువ్వు ఇయ్యలే, మేము గుంజుకచ్చుకున్నాం, మేము తెలంగాణ, మేము కొట్లాడినాం మా తెలంగాణ. అసలు నాకు నవ్వొస్తా ఉన్నది, ఓ నాది 80 ఏళ్ళ చరిత్ర ఉన్నది, నేను మళ్ళీ అవ్వగారింటికి వచ్చి నేను అత్తగారింటికి వచ్చినట్టు అయిపోయింది, నేను అవ్వగారింటికి అని పోతున్నా పో. ఎందుకంటే ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ముసల్తానానికి వెనకటికి వెళ్దానికో సంసారం గుర్తొచ్చిందట. ఇక నేను మోటుగా చెప్తా ఉంటే ఇక వేరే ఉంటుంది. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, అసలు కనీసం అనడానికన్నా నీకు ఎన్ని, నువ్వు అసలు నీకు సోయిండి మాట్లాడుతున్నావా కేకే గారు అని నేను అడుగుతా ఉన్నా. నేను ఎవరితో కాపాడుకుంటున్నాడా? నా బొందలు చచ్చిపోయినాక బట్ట కప్త కాదు, నేను బతుకున్నాకనే బొంద పెడుతుంది మళ్ళీ నీ congress party, నువ్వు గుర్తు పెట్టుకో.